మున్సిపల్ శాఖ తరపున గమే గణేష్ నిమజ్జనానికి ఎటువంటి ఆ, చర్యలు తీసుకుంటున్నారని చెప్పి మనతో మాట్లాడడానికి మున్సిపల్ కమిషనర్ వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎంతమంది సిబ్బంది పాల్గొంటున్నారు ఈ నిమజ్జనం?
అందరు నమస్కారం. నల్గొండ పట్టణ ప్రాంతంలో ఈ నిమజ్జనం సంబంధించి దాదాపు పారిశుద్ధ కార్మికులు ఆరు వందల ముప్పై మూడు మంది మనకు నల్గొండ పారిశుద్ధ కార్మికులు ఉండడం జరిగింది. ఇందులో రెండు వందల మంది కేవలం వల్లభరావు చెరువు దగ్గర కంటిన్యూగా మనం షిఫ్ట్ వైజ్ డ్యూటీ చేయడం జరుగుతుంది. ఇది అందులో ఇద్దరు ఎస్ఐలు, పదహారు మంది జవాన్లు మరియు engineers, electrical engineer and water supply engineers and Ds, మా అసిస్టెంట్ కమిషనర్ గారు అందరూ ఒక బృందం ఏర్పడి ఇక్కడ ట్వంటీ ఫోర్ సెవెన్ మనకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. టౌన్ లో కూడా మనకు క్లాక్ టవర్ దగ్గర మరియు ఒకటో నంబర్ విగ్రహం దగ్గర కూడా మనం వివిధ అరేంజ్మెంట్స్, టౌన్ లో కూడా పెద్ద విగ్రహాలు లేపడానికి క్రేన్స్ అండ్ ఇక్కడ నిమజ్జనం రోజు మనకు ఎక్కడైతే రోడ్లు గుంతలు ఉన్నాయో అసౌకర్యం కలగకుండా రోడ్లు గుంతలు పూడ్చుట మరియు ఆ విగ్రహ నిమజ్జనానికి వచ్చే విగ్రహాలకు అడ్డుగా ఏదైనా బ్రాంచెస్, ట్రీ బ్రాంచెస్ అట్లా ఉంటే అవి తొలగించడం, వివిధ అన్ని అన్ని రకాలుగా అసౌకర్యం కలగకుండా మున్సిపల్ నగర నల్గొండ పురపాలక సంఘం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే ఇంతకుముందు కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఎటువంటి ఏమైనా సూచనలు చేయడం జరిగిందా మీకు?
గతంలో ఏ విధంగా అయితే మనకు ఈ వల్లభరావు చెరువులో నీళ్లు ఉన్నాయో దానికన్నా ప్రజెంట్ ఈ ఈరోజు సఫిషియెంట్ గానే వాటర్ ఉన్నాయి. అండ్ అరేంజ్మెంట్స్ కూడా దాదాపు అన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆ మేడం కూడా ఇక్కడ అరేంజ్మెంట్ చూసి సానుకూలంగా స్పందించడం జరిగింది.